సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి కాగజ్ నగర్ పట్టణంలోని బాలభారతి విద్యాలయం దగ్గరలో గల హనుమాన్ మందిర్ను దర్శించుకొని బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంలో సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పాల్గొన్నారు.
అయోధ్య నగరిలో ఆ రోజు రాముడు రావణాసురుని అంతం చేసిన తర్వాత, రావణాసురుని అంతం చేసిన తర్వాత సీతమ్మ వారిని తీసుకొని లక్ష్మణస్వామిని వెంట తీసుకొని అయోధ్య నగరికి ఎట్లయితే వచ్చిండో అట్లనే 22వ తారీఖు మళ్ళా అయోధ్య నగరికి ఆయన వస్తున్నాడు. ఆ రోజు ఆ సన్నివేశాన్ని తిలకించిన ప్రజలు ఎంత అదృష్టవంతులో మనం కూడా అంతే అదృష్టవంతులం. మనం మన తరం చేసుకున్న పుణ్యఫలమో లేక పూర్వజన్మ సుకృతమో మనం ఆ కార్యక్రమాన్ని వీక్షించడానికి మనకు ఒక అవకాశం చిక్కింది. దాన్ని తప్పకుండా మనం అందరం ఉపయోగించుకోవాలి. ఇప్పుడే శివ చెప్పినట్టు ఆ రోజు 3 రోజుల కార్యక్రమాలు ఇక్కడ ఓల్డ్ హనుమాన్ మందిరాన్ని ఒక ఇరుసులాగా తయారు చేసుకొని బండికి ఏదైతే ఇరుసు ఉంటుందో అట్లనే దీన్ని ఇరుసులాగా భావించి చుట్టుపక్కల జరగాల్సిన ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ నిర్వహించుకునేయడానికి మనం అందరం ముందుకు వచ్చినందుకు ఆ రోజు 11 నుంచి 1 వరకు మన ఇళ్లలో చేసుకునే కార్యక్రమానికి అదనంగా ఇక్కడ ముందటనే పెద్ద రాజమహారాజ్ చెప్పడం జరిగింది. పెద్ద స్క్రీన్ పెట్టి ఇక్కడ చేస్తాం, సామూహికంగా ఏర్పాటు చేసుకుందాం. ఆ రోజు మధ్యాహ్నం కార్యక్రమం రాముల వారి కళ్యాణం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మధ్య అదే ముందట ఇక్కడ నుంచి బిఎంఎస్ రోడ్ వరకు మనం టెంట్లు వేసుకొని పెద్ద ఎత్తున కార్యక్రమం చేద్దాం.